Mass కా దాస్ vishwak sen నటిస్తున్న latest movie laila ఇప్పటికే ప్రేక్షకుల్లో సాలిడ్ అంచనాలు క్రియేట్ చేసింది. ఈ సినిమాలో vishwak sen తొలిసారి ఓ లేడీ గెటప్ లో కనిపిస్తుండటంతో ఈ సినిమాలో ఆయన పర్ఫార్మెన్స్ ఎలా ఉండబోతుందా అనే ఆసక్తి అందరిలో నెలకొంది. ఇక ఈ ఆసక్తికి తెరదించుతూ laila చిత్ర టీజర్ ను మేకర్స్ తాజాగా రిలీజ్ చేశారు. ఈ సినిమాలో Sonu model అనే పాత్రలో నటిస్తున్న vishwak sen లేడీస్ బ్యూటీ పార్లర్లో ఆడవారికి మేకప్ చేస్తూ వారిని ఇంప్రెస్ చేస్తూ ఉంటాడు. ఇక మాస్ డైలాగ్లతో విశ్వక్ మరోసారి ప్రేక్షకులను ఆకట్టుకున్నాడు. తనదైన మేనరిజంతో విశ్వక్ ఈ సినిమాలో కనిపిస్తున్నాడు. ఇక లేడీ గెటప్ లోనూ vishwak sen ఆకట్టుకున్నాడు. పూర్తి మాస్ అండ్ ట్రెండీ కంటెంట్ తో ఈ సినిమాను చిత్ర యూనిట్ రూపొందించినట్లు ఈ టీజర్ చూస్తే అర్థమవుతుంది. ఇక ఈ సినిమాలో అందాల భామ ఆకాంక్ష శర్మ హీరోయిన్ గా నటిస్తోంది. కాగా ఈ సినిమాను దర్శకుడు రామ్ నారాయణ్ డైరెక్ట్ చేస్తుండగా లియోన్ జేమ్స్ ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నాడు. టీజర్ తో ప్రేక్షకుల్లో మంచి అంచనాలు క్రియేట్ చేసిన laila movie ప్రేమికుల రోజు కానుకగా ఫిబ్రవరి 14న గ్రాండ్ రిలీజ్ కు రెడీ అయింది.